ఇప్పుడే టాలీవుడ్లో వచ్చిన హాట్ అప్డేట్ అస్సలు మిస్ అవ్వకండి. సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్న ఈ అప్డేట్ గురించి ఈ వీడియోలో చూసేద్దాం. ఆల్రెడీ రెండు ప్రాజెక్ట్స్తో బిజీగా ఉన్న హీరో సూర్య మరో సినిమాని స్టార్ట్ చేశారు. #Suriya47 అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా సండే లాంఛనంగా స్టార్ట్ అయింది. సంబంధిత ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మలయాళ దర్శకుడు జీతూ మాధవన్ డైరెక్షన్లో సూర్య నటించనుండడం విశేషం. ఈ సినిమాలో నజ్రియా నజీమ్ హీరోయిన్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ హీరో అప్డేట్స్ కావాలో కామెంట్స్లో చెప్పండి. ప్రేమలు ఫేమ్ నస్లేన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. రోమాంచంతో తొలి ప్రయత్నంతోనే విజయాన్ని సొంతం చేసుకున్నారు జీతూ మాధవన్. దీంతో ఈ కొత్త మూవీపై సినీ ప్రియుల్లో ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం సూర్య నటిస్తున్న కరప్పు విడుదలకు సిద్ధమవుతోంది. ఆర్జే బాలాజీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష ఉన్నారు. మరోవైపు తెలుగులో వెంకీ అట్లూరి దర్శకత్వంలో సూర్య నటిస్తున్నారు. ఇది సూర్యకు 46th cinema. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.